రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం ఒకటిలోని కనకదుర్గ కళ్యాణ మండపం ఆహ్లాదకర వాతావరణంలో సందడిగా మారింది. గ్రామ పంచాయతీ రామకృష్ణపురం వాస్తవ్యులు ఎన్ఆర్ఐ డేరంగుల వెంకట సుబ్బయ్య కుమారుడు, టీడీపీ నేత, బూత్ కన్వీనర్ డేరంగుల శ్రీకాంత్ సోదరుని వివాహ మహోత్సవానికి మాజీ ఎమ్మెల్సీ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చంగల్‌రాయుడు హాజరయ్యారు. చంద్రశేఖర్, మమత అనే నూతన వధూవరులను శాలువాలతో సత్కరించి ఆశీర్వదించారు.
స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకున్నాం. ఇద్దరు కూడా ఆశీర్వదించడానికి విచ్చేసిన పెద్దవారందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం.
అదిగో అదిగదిగో రాయలసీమ సింహం, నడిచే నడకలు చూసే చూపులో ఉన్నదిరా ఆ పౌరుషం. పేదల పెన్నిధి బత్యాల సన్నిధి, పేదోళ్ళ గుండెల్లో కొలువై ఉన్న రూపమది. ఉన్నాడు సమానమే అన్నాడు, సమాజమే దే మాట ఇస్తే తప్పనోడు మన. జై బీసీఆర్, జై జై బీసీఆర్.